ఇతనే సిబ్బి, నేను చెప్పాను కదా.
యా.
మేమిద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం. We are committed.
ఏమంటున్నావు?
నువ్వేవి టెన్షన్ పడద్దు, ఈ పెళ్ళిని ఈయనే ఆపేస్తారు. ఏమంటారు? సరే సిబి, నువ్వు వెళ్ళొచ్చు.
ఓకే ఓకే.
సిబి ఆగు, ఒక నిమిషం ఉండు. అంతా మీరే చెప్తే ఎలా చెప్పండి? నన్ను అడగరా? అమ్మా నాన్న చాలా ప్రేమ పెట్టుకున్నారు, కానీ జస్ట్ చూసిన వెంటనే ఒకరిని గురించి తెలుసుకోలేము కదా. అయినా నేరుగా నిన్ను చూశాక నాకు నచ్చలేదు. అయితే నేను చెప్పాల్సింది చెప్పేశాను, నేను బయలుదేరతా. All the best guys. Sibi.
హే సోషా, ఈ పిల్ల అప్పాలంటే చాలా మార్గాలున్నాయి. అబద్ధం చెప్పాలనుకున్నా ఇంకేదైనా చెప్పుండొచ్చు కదా. పాపం ఏమనుకుంటాడో ఏంటో. లేదా బేబీ చేత రీల్స్ అయినా చేయించుండొచ్చు. ఇలాంటి విషయాలు తమాషా
తమాషా చేశానని ఎవరు చెప్పారు? నేను చెప్పిందంతా నిజమే.
నా మనసంతా నువ్వే, నా ఆలోచనలను నువ్వే. కళ్ళు మూసినా తెరిచినా నీ అందాల రూపం, నీ జ్ఞాపకాలు మరవలేను.
నాన్నా
ప్రేమించే హృదయానికి ఆ విషయం తెలుసు.
ప్రేమ అన్నది ఒక రోగం లాంటిది, ఎప్పుడూ ప్రేమలే. ప్రేమ పాటలు ఆత్రేయ బాగా రాస్తారు.
ఎప్పుడు చూసినా లవ్.
నాన్నా నాన్నా
ఏమైంది వీడికి? ఏంట్రా ఎందుకు అరుస్తున్నా?
నాన్న ఒకసారి టచ్ చేసి చూస్తారా? జ్వరం వచ్చినట్టుంది. అవును నాన్న, చలేస్తుంది.
జ్వరమా? ఏంట్రా సడన్గా జ్వరం?
ఏమో నాకు తెలియదు నాన్న. సొంటి కాఫీ తెచ్చి పెడతావా?
సొంటి కాఫీయా? జ్వరం వస్తే సొంటి కాఫీ ఇచ్చే చరిత్ర మన వంశంలో లేదురా, అర్థమైందా? మందేస్తే చిందేస్తావు, ఆడేస్తావు, పాడేస్తావు, గెంతేస్తావు, జ్వరం ఎగిరిపోతుంది. ఇదిగో జ్వరానికి మందొక్కటే మార్గం, రమ్ములో పెప్పర్ మిక్స్. అలా మెల్లమెల్లగా తాకుండా లడక్కన మింగరా, అది అలా తాగాలి. ఇదిగో ఇది నాకు. ఇప్పుడు ఎలా ఉందిరా?
ఏంట్రా అదో టైప్లో ఉన్నా? జాన్సన్ ఫోన్ చేస్తే తీయలేదా?
ఫోన్ సైలెంట్లో ఉన్నట్టుంది.
నీ వాలకం చూస్తుంటే నువ్వు నాకేదో చెప్పాలనుకుంటున్నావా?
ఎలా కనిపెట్టావు?
ఏంట్రా?
ఏం లేదు.
చెప్పరా, చెప్పు.
నాన్న, అంటే ఎప్పటి నుంచో పరిచయం ఉన్న రెండు కుటుంబాల మధ్య ఒక లవ్ వల్ల గొడవలు వచ్చి విడిపోతే ఊళ్ళో వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి, కానీ సహజంగా ఇంట్లో ఉన్న వాళ్ళ మధ్య గొడవలు వస్తాయా?
సహజంగానా? ఏంట్రా సహజంగా? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అంటే మొత్తానికి ప్రాబ్లం అవుతుందా అని.
ఓ, ఎంతకాలం నువ్వు నేను ఇలా చూసుకుని ఉంటాం చెప్పు?
ఏంటి?
నేను కిచెన్లో పనిచేస్తూ సడన్గా పోయాననుకో, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఈ ఇంటిని చూసుకోవడం ఎంతో కష్టమవుతుంది. సిసిలి తన కూతుర్ని ఇక్కడికి తీసుకొచ్చావంటే నీకు చెల్లెలు దొరుకుతుంది, అమ్మ దొరుకుతుంది, మనదొక కుటుంబం అవుతుంది.
అయ్యో దేవుడా,
అసలు నీ ప్రాబ్లం ఏంట్రా?
ఎందులో?
రాయ్, పద్దెనిమిది ఎకరాల పొలం వాళ్ళన్న పాపన్న దగ్గరుందిరా. మా విషయం పెద్ద ప్రాబ్లం, మరి నీకేంట్రా ప్రాబ్లం చెప్పరా?
ఏం లేదు.
సరే, ఇప్పుడు నువ్వేదో చెప్పావు కదా, అది నేను వేరే యాంగిల్లో చెప్తాను. ఆ జాన్సన్ పెళ్ళం అనితను నాతో మాట్లాడించావంటే, అయ్యో అదొద్దులే, అసలొద్దు. నీకు సోషాకి ఏమన్నా ఉంటే నిన్ను కొట్టడానికి నాకు ధైర్యం అవసరం లేదురా. ఎందుకంటే నువ్వు తిరిగి కొట్టలేవు. నేను మీ నాన్ననరా. ఏంటి తిరిగి కొడతావా? నువ్వు కొట్టలేవు.
బేబీ
పులుసు ఎలా ఉందో చూడాలి. ఓపిక వచ్చినట్టుంది, లేచిపోయాడు.
షిట్!
నీ డ్రెస్ చూడు, నేను చెప్పిన డ్రెస్ వేసుకోవచ్చు కదా. మనం వెళ్ళే చోటుకి చాలా మంది వస్తుంటారు.
ఈ డ్రెస్సు నాకు నచ్చింది, ఇందులో మీ ప్రాబ్లం ఏంటి?
ఇంతసేపు కూర్చుని అనవసరంగా దాన్ని కుట్టాను.
ఇద్దరు ఇంట్లోంచి బయలుదేరినప్పుడు మొదలుపెట్టారు. ఇలా చూడమ్మా, వేరే ఇంట్లో కాపురం చేయాల్సిందనివి. అమ్మకున్న ఓపిక అత్తగారికి ఉండదు. గోడ కుట్టిన రబ్బర్ బంతిలాగా తిరిగి వస్తావు.
అత్తగారు లేని ఇంటికి మాత్రమే నేను వెళ్తాను. ఏమంటారు?
Okay okay. నువ్వేంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదు.
జ్వరం అని విన్నాను.
అంటే నిన్న కొంచెం జ్వరంగానే ఉంది, ఈరోజు తగ్గిపోయింది.
సమాధి దగ్గరున్న క్యాండిల్ స్టాండ్ని క్లీన్ చేసావు కదూ? ఓకే. నా ఆశలే అడియాశలై అడుగంటేనే నా జీవితం, శోధనల సుడివడిలో తొట్రిల్లెనే నా పయనం, చుక్కాని లేని నావవైతి గమ్యము తెలియక అల్లాడుచుంటి, గురి చేర్చుము ఏసయ్యా నా గుండె గుడిలో నీ ఉండయా, కాపరిలేని గొర్రెనైతి కాటికి నే.
మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతోందిరా?
తనతో
తను నన్ను ప్రేమిస్తుంది.
పాపం కూతురా.
ఆ పరలోకంలో మా తండ్రి నువ్వే మమ్మల్ని
తనని లవ్ చేయడం మంచి విషయం, చెడ్డ విషయం?
అయ్యో, నాకు తన మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు.
పరలోకంలో ఉన్న నా తండ్రి నువ్వు నన్ను అదే తనని లవ్ చేయకపోతే నాకేమన్నా ప్రాబ్లమా?
నా సహనాన్ని పరీక్షించకు.
పరిశుద్ధాత్మతో యేసు నామములో ప్రార్థిస్తున్నామయ్యా.
రక్షించుము. తమ్ముడు సిబి, నేను చెప్పింది వెంటనే మర్చిపో.
అదే మీకు మంచిది.
తినే కదా వెళ్ళేది.
అది వైరల్ అయింది.
అలాగా?
సిసిలి, ఇలారా. అది నిన్న నేను పోస్ట్ చేసిన రీల్ నువ్వు చూడలేదా? ఏం చెప్పలేదా?
మీరు చాలా ఓవర్ చేస్తున్నారు. పోలీస్కి కంప్లైంట్ ఇవ్వాలా? నువ్వు రామ్మా, పరువు తీయడానికే ఉంటారు.
నేను చెప్పిన దానికి ఎందుకు నువ్వు సమాధానం చెప్పలేదు?
సోషా, నువ్వు నాకు అలా చెప్పగానే నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. పైగా నీ మీద అటువంటి ఉద్దేశమే లేదు.
ఎందుకు? నేను చూడ్డానికి ఏమన్నా అంత చెత్త ఫిగర్లా ఉన్నానా? చూడ్డానికి అందంగా లేనా? సిబి, ఇలా చూడు, నీకు నా గురించి తెలుసు, నాకు నీ గురించి తెలుసు, నీకేమిష్టమో కూడా తెలుసు. ఇలా చూడు, నువ్వు పెట్టే పులుసు నీకు కూడా నచ్చదు.
విషయం అది కాదు శోష. ఇన్నాళ్ళు నేను అదే ఇంట్లో ఉంటూ అమ్మని నాన్న.
నీకు చాలా నచ్చిన జాన్సన్ నాన్న అనిత మా కూతురు ఎవరినో పెళ్లి చేసుకుని ఎవరో తెలియని ఇంటికి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళి డివోర్స్ చేసుకుని వస్తే అప్పుడు నీకు ఓకేనా? ఏంటి
ఓకే కాదు
మరి
ఏంటి?
ఏంటి గుండె చప్పుడు ఎక్కువైంది?
నాన్న
నాన్న ఇక్కడ లేరు.
లేడా? Thanks. ఇప్పుడే వస్తాను.